దేశంలో పరిపాకులు సగానికి పైగా ప్రజల ఓట్లతో గెలిచాక ప్రజాగోడు పట్టని వాళ్లు ఉండడం వల్ల ప్రజలు నష్టపోతున్నారని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలోని అనబేరి సింగిరెడ్డి అమరుల భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ అధికారులను పాలకులు పనిచేయనివ్వడం లేదని

ఐదు వేల మందిపై పో కేసులు పెండింగ్లో ఉన్నాయి వివిధ కోర్టుల్లో వివిధ రాష్ట్రాలలో అంటే మన మా నేరపూరితలైతే ప్రజాస్వామ్యం ఎలా పరిగణ ఎలా స్వచ్ఛంగా పరిపాలన సాగుతుంది అనేది నా ప్రశ్న అందులో చూస్తే పార్టీ బిరాయింపుల చట్టం మరొక వైపున చూస్తే ప్రేయింపుల చట్టం ఒకటి ఉంటే లేనిప్పుడు చరిత్ర కలిగే వాళ్ళు మరొకట ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నాయి కానీ సుప్రీంకోర్టు ఏ సలహా ఇచ్చినా ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ విమర్శ కనపడుతుంది అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు మొత్తం ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతేందో మళ్ళీ రెండవసారి రీసెంట్ రీసెంట్ మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఏడు దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశించాలి ఇది మంచి పరిణామం నేను భావిస్తున్నాను ఎందుకంటే అశ్చర్య పరిణామం ప్రజల అందరూ చర్చ ఉన్నది ఇది అది సర్వే పూర్తి కాలేదని బాగున్నదండి రీసర్వే ఇంకా అవకాశం తక్కువ మళ్ళీ చేర్చుకొని ఇప్పుడు మళ్ళీ పేరు నమోదు చేసుకుని అంటున్నారు మంచిదే అయితే మేము ఏంటంటే ఈ రిసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో చేర్చు ఇప్పడానికి సర్వే పాల్గొనలేదు వాళ్ళందరూ కూడా పాల్గొనాలని అంతా కులగా లెక్కలని కరెక్ట్ రావాలని బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఉన్నారో అది అమలు పరచాలని ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు రేపే ఉన్నాయి అందరూ కూడా చర్చిస్తాం మాట్లాడతాం ఏ పారదర్శకంగా బాగున్న కాలంలో ప్రభుత్వాన్ని దృష్టి కూడా తీసుకెళ్తాం ఈ స్థానిక సంస్థల్లో కానీ అన్ని అన్నింటిలో కానీ ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ ఈ స్థానిక అనే రిజర్వేషన్ సమన్య పద్ధతిలో ఒక పగటిపతి శిస్తాన్ని ఏర్పాటు చేసిన అవసరం చెప్పి ఈ సందర్భంగా తెలియవచ్చు